హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్.
బాగున్నారా?
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ ఏం చేస్తున్నారు? అందరూ ఎండలో బయటకు వెళ్ళిపోతున్నారా?
చూసారా ఎంత ఉబ్బుతున్నాయో ఇదిగోండి, మన గుమ్మాలు అటువైపు ఇటువైపు గుమ్మాలు ఉంటాయి మనకి.
జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వడగలుపులు కదా, చాలా విపరీతంగా ఉంటుంది మనకి. చూడండి, మా ఇంట్లో నుంచి ఎండకు వచ్చేసింది ఎండ.
చూడండి, ఇటువైపు గుమ్మం ఉంది కదా, ఇటువైపు గుమ్మం ఉంది.
అటువైపు ఇటువైపు గదులు ఉంటాయి మాకైతే. చాలా విపరీతంగా ఉంది కదా. ఈ రోజైతే కానీ స్నాక్స్ ఒకటి చేయబోతున్నాను.
రెండు గుమ్మాలు అటు ఇటు ఉంటాయి అన్నమాట. ఎండ బాగా అయితే రోడ్డు ఉంటుంది.
అది ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది అన్నట్టు చిప్స్ బిస్కెట్లా చేద్దామంటే చిప్స్ అయిపోయినాయి అవి.
నేనైతే ఒక స్నాక్ అయితే చేయబోతున్నాను.
చూడండి స్నాక్స్ అయితే చూడండి, పిండి అయితే అలా కలుపుకున్నాను.
చిన్న బిస్కెట్లు అంటారు కదా, సన్నమైన బిస్కెట్లు అంటారు కదా, అయితే చేస్తున్నాను.
కలిపి చూపించలేదు, కొంచెం అప్పుడు పవర్ లేక చూపించలేదు.
ఆ ప్రాసెస్ చూపించలేదు కానీ కలిపేసాను. ఎలా కలిపానో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఇప్పుడైతే చూడండి, మామూలుగా ప్రాసెస్ చూపిస్తాను మీకు. చూడండి, కొంచెం వాము, కొంచెం పంచదార, కొంచెం సాల్ట్, కాచిన నూనె, కొంచెం వంట సోడా వేసి మూడైతే కలుపుకొని మీకు ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, నేను కలిపాను వాము, సాల్ట్, అంతే కొంచెం షుగర్, కొంచెం వేడి ఆయిల్, ఈ మూడు కలిపి మిక్స్ చేసుకొని ముద్దలా చేసుకోవాలి.
చూడండి, ఇలా ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఆ ముద్దనైతే ఇప్పుడు మనం బిస్కెట్లలాగా చూడండి, ఇలాగా సన్నమైన బిస్కెట్లలాగా అయితే ఇలా చేసుకోవాలి.
ముద్దలా చేసుకుని చపాతీ చేసుకొని ఇదిగో చూడండి, చందమామలాగా ఇలాగ కాజు టైప్ లాగా అయితే చేసుకోవాలి.
చపాతీ పిండిలాగా అయితే కలుపుకొని చేసుకున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ముందు కలిపేసి చెప్పాను కదా, కొంచెం వేడి ఆయిల్, కొంచెం సాల్ట్, కొంచెం పంచదార, కొంచెం వంట సోడా అయితే వేసుకుని అయితే పిండి ముద్దలా కలుపుకోవాలి.
చూడండి, ముందు వెనక ముందుకు అయిపోయినట్టుంది. చూడండి, ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా. చూడండి, అది ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత
అలాగే వాము కూడా వేసుకుని అయితే కలిపేసుకుని ఇలా చేసేసుకోవాలి.
గట్టుకు స్మూత్గా కలిపేసుకోవాలి. చాలా గుల్ల గుల్లగా అయితే బాగానే వస్తాయి, బాగా వచ్చాయి.
ముద్దలాగా కలిపేసుకోవాలి. ఎలా పని చేసి చూపిస్తాను.
చూడండి, ఏదో షీట్ అలా ప్రిపేర్ చేసుకున్నాం కదా వాము.
ఇదిగోండి, షీట్ అయితే ఇలా చేసుకున్నాను.
దీన్ని సమోసా కూడా చేసుకోవచ్చు. చాలా బాగా సమోసా అంటే బాగా వచ్చింది, చూపించలేదు.
చందమామలాగా అయితే తీసుకోవాలి కదా, చూపిస్తాను చూడండి.
సమోసా కూడా బాగా వచ్చింది. చూడండి, ఒక వాటర్ బాటిల్ మూత అయితే తీసుకుని మనం ఫస్ట్ ఇలా రాదు, కుదరలేదు.
ఫస్ట్ అయితే ఇలా వస్తుంది, నాకంటే ఇంకా మనం ఇలా తీసేసుకోవాలి.
చూడండి, సరే చూపిస్తాను. అలా తీస్తాను, లాగా షేప్లా అయితే తీసుకోవాలి.
చూపిస్తాను అసలు మీరు కూడా చూసేయండి. మరి నేను ఎలా చేస్తాను తెలియాలి కదా.
చూడండి, షేప్ లాగా అయితే తీసేసుకున్నాము.
కాజు షేప్ రావాలి ఫ్రెండ్, మన కాజు షేప్ చందమామలు వస్తున్నాయి చూడండి.
చూడండి, ఈ విధంగా తీసేసుకున్నాం కదా.
ఈ విధంగా అయితే మొత్తం చేసుకోవాలి.
ఒక దాంట్లో పెట్టేసుకుని అయితే మనం ఫ్రెండ్స్, నా వీడియోలకి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా చేసుకుందాం. భలే వచ్చినాయి కదా. ఇదిగోండి, ఒకటి బాగా అడ్జస్ట్ అయిపోతున్నాయి.
అలాగే ఎలా ఉంటున్నా కామెంట్ కూడా చెయ్యండి, సరేనా?
వచ్చినాయి అన్నీ అలాగే చేసేసుకుందాం, ఫ్రై చేసుకుందాం.
అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయిపోయాయి
చూడండి, ఈ విధంగా అయితే ఇగో ప్రిపేర్ చేసుకుని అన్నీ ఇవే.
కదా. చూడండి, అయితే ముందు మనం ఫ్రై అయితే చేసేసుకున్నాము.
ఓ పక్కన ఆయిల్ అయితే యూజ్ చేసుకుంటున్నాను, ఫ్రై చేసుకుందాం.
చేసుకున్నాం తర్వాత అయితే ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్ వేసుకుని అయితేని.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉబ్బుతున్నాయి కదా.
చూడండి,
మనం ఎప్పుడైనా కాచిన ఆయిల్, గోరువెచ్చకున్న ఆయిల్ అయితే పిండి అయితే కలుపుకున్నాను.
అయిపోయింది కదా. ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకున్నాను కదా.
దానివల్ల చూడండి ఎంత గుల్లగా వస్తున్నాయో.
ఇప్పుడైతే చూడండి, ఇందులో కొంచెం కారం వేసేసుకుని అయితే కలిపేసుకున్నాలి.
చూడండి, ఈ విధంగా వచ్చినాయి. నేను ఫ్రై చేసుకుని చూపిస్తా.
చూడండి, ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది, నాకు అనుకుంటే మీకు జరిగిందా?
ఫ్రెండ్స్, ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. నాకు జరిగిందా, ఇది మీకు జరిగిందా? చూడండి, నేనంటే బిస్కెట్లా తయారు చేద్దాం అనుకున్నాను.
బిస్కెట్లు అనుకుంటే చిప్స్లా తయారు. ఏదైతే మన తింటా బాగుంది కదా, చూడడం మనకి చాలా బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్.
ఈ సిప్స్ అంటారు కదా, కారం సిప్స్ అంటాం కదా, టీ స్నాక్స్ టైపు అలా వచ్చినాయి.
ఇలాగా పిల్లలకి అంటే తీపి వేసుకుంటే పిల్లలు పెట్టదు, ఇంత కారం పెట్టకపోయినా మనం పెద్దోళ్ళు అయితే కారం తినవచ్చు, పిల్లలు తినలేరు కదా.
చాలా బాగున్నాయి మాత్రం, టేస్ట్ మాత్రం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా వచ్చినాయి.
Videos please like and share, subscribe.
మన snacks ready అయిపోయినాయి.
Bye.